నమస్తే. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ ఇరవై ఐదవ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా సభా ప్రాంగణంలో మనమున్నాం. ఒకసారి చూడొచ్చు, సభా ప్రాంగణానికి సంబంధించిన వేదిక ఎంత అద్భుతంగా కూడా ముస్తాబైందో చూసాం. దానికి సంబంధించి వేదిక ముందు గ్యాలరీకి సంబంధించి విఐపి గ్యాలరీ ఎంత అద్భుతంగా ముస్తాబ్ చేస్తున్నారో చూడొచ్చు. ఆ పక్కనే సౌండ్ సిస్టమ్ కు సంబంధించి కూడా చూస్తున్నాం. అక్కడే పైన పూర్తి స్థాయిలో లైట్లకు సంబంధించిన ఏర్పాట్లు ఎట్లా చూస్తున్నారో చూడొచ్చు. ఆ పక్కనే పూర్తి స్థాయిలో కూడా కళాకారులకు సంబంధించిన వేదికను ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారో చూసాం. ఇంకో పక్కన మీడియాకు సంబంధించి ఏ విధంగా ముస్తాబ్ చేస్తున్నారో చూడొచ్చు. దాంతో పాటుగా ఇక్కడ సామాన్యమైన ప్రజలు అంటే గులాబీ పార్టీ కోసం అనునిత్యం కష్టపడి అధికారంలోకి రావాలని కోరుకునే ఆ సైనికుల కోసం బీఆర్ఎస్ బాస్ అంటే గులాబీ దళపతి కేసీఆర్ గారు చేస్తున్న ఏర్పాట్లకు సంబంధించి ఒకసారి చూడొచ్చు. మొత్తం చైర్లతో పూర్తి స్థాయిలో కూడా ఎవరు నిలబడకుండా చైర్లలో కూర్చునేలా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అదో అదే విధంగా వాళ్లకు టాయిలెట్లతో పాటుగా ఇటు వాటర్, దాంతో పాటు మజ్జిగని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇక మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఫైర్ బ్రాండ్ అనుకోవచ్చు, లేదా మహిళలకు సంబంధించి పూర్తి స్థాయిలో రేవంత్ సర్కార్ పై తన అధునైన ప్రశ్న శస్త్రాలతో పూర్తి స్థాయిలో కూడా సంధిస్తున్న పావని గౌడ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది ఈ వాతావరణాన్ని చూస్తూ ఉంటే?
నమస్తే. పండుగ వాతావరణం.
పూర్తి స్థాయిలో ఇరవై ఐదు ఏటా అడుగు పెడుతున్నారు.
ఎస్,
సో తెలంగాణ ప్రాంత ప్రజల నుంచి మీరు ఆశిస్తున్నదేంటి, వాళ్ళకు మీరు చెప్తున్నదేంటి?
తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ అస్తిత్వం ఆత్మగౌరవం కోసం బాపు కేసీఆర్ గారు అడుగు వేసిన రజతోత్సవ సభ ఇది. ఈ సభకు తెలంగాణలో ఉన్న యావత్ ప్రజానికం నలువైపుల నుంచి బయలుదేరుతున్నారు. రైతన్నలు ఎడ్ల బండ్లతోటి, యువకులు యువతులు పాదయాత్రలతోటి, యువకులు బండ్ల మీద, పల్సరు ఆ బుల్లెట్ లాంటి వాహనాల మీద, హైదరాబాద్ నుంచి కొన్ని ఆ పింక్ కలర్ కార్లు కూడా బయలుదేరినాయి. ప్రతి ఒక్కరు తెలంగాణ ఇంటి పార్టీ సభ కోసము, పండుగ కోసము ఎదురు చూస్తున్నారు, రేపటి కోసం ఎదురు చూస్తున్నారు. ఎక్కడి నుంచైనా ఎట్లయినా వస్తాము అంటే కొంత పది లక్షల మందే అంటున్నారు కదా, మేము వస్తే ఏమైనా ఇబ్బందా, మేము కూడా వస్తాము అనేసి అంటే పల్లె పట్నం అందరు కూడా అంటున్నారు.
రైట్, అంటే చాలా వరకు సభలు చూస్తారు, రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు. ఈ సభలో టెక్నాలజీని వాడడంతో పాటు వాటర్ మజ్జిగని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు?
నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా అంటే ఇది వరకు ఎప్పుడు పెట్టలేదు ఇలాంటి సభ. రేపు రాబోయే రోజులలో కూడా ఎవరు ఏ పార్టీ పెట్టదు కూడా, ఆ విధంగా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. అంటే మహిళలకు కానివ్వండి, రేపు రాబోయే కార్యకర్తలకు కానివ్వండి, రేపు రాబోయే ప్రతి ఇంటి పార్టీ అనుకునే గులాబీ నేతను గుండెల్లో పెట్టుకునే ప్రతి ఒక్కరి కోసము ఏర్పాట్లు ఎలా ఏ విధంగా జరిగినాయి అంటే ఈ డ్రమ్ములు ఉంటాయి, ఈ డ్రమ్ములల్లో ఐస్ వేస్తారు. ఇగో ఇలాంటి వాటర్ బాటిల్స్, చల్ల ప్యాకెట్లు ఇరవై లక్షల పైగా వాటర్ బాటిల్స్ తీసుకొచ్చిండ్రు. ఆల్రెడీ చల్ల ప్యాకెట్లను కూడా తీసుకొస్తున్నారు, అన్ని సిద్ధం చేసి ఉంటున్నారు. మొబైల్ టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేసిర్రు. మహిళల కోసం ప్రత్యేకమైన గ్యాలరీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు.
అంటే రేవంత్ సర్కార్ కంటే కేసీఆర్ ఆలోచన చాలా గొప్పగా ఉందనుకోవచ్చు. ఎందుకంటే సభా ప్రాంగణంలో కూడా మహిళలకు టాయిలెట్ వసతి కానీ, మంచినీళ్ళు కానీ మజ్జిగ ప్యాకెట్లు ఏర్పాటు చేయడం ఎలా చూడొచ్చు?
అంటే రేవంత్కు కేసీఆర్ గారికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటదండి. అంటే ప్రజలందరూ పాలనలో గమనించారు, ప్రజలందరూ సభలు పెట్టుకుంటా అంటే కూడా గమనిస్తున్నారు. అసలు కేసీఆర్ గారి ఆలోచన ఆకాశం అంతుంటది. ఆయన ఆలోచనను ఎవరు అంటే ఆ దరిదాపులకు కూడా ఎవరు చేరుకోలేరండి. కే రేవంత్ రెడ్డిని పోల్చకండి ఇంకొకసారి. ఏ సభ పెట్టినా కూడా నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా పెట్టిండ్రు. రేపు జరగ ఈ రేపు జరగబోయే రథోత్సవ సభ కూడా నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఉండబోతుంది.
ఎన్ని లక్షల మంది హాజరవుతారు?
అయితే పది లక్షల మంది అనుకున్నామండి, కానీ ఇరవై లక్షల పైచీలకు వచ్చేటట్టున్నారు. ఎందుకంటే మా ఇంటి పండుగ, మా కోసం పుట్టిన పార్టీ పండగ, మాకు తెలంగాణ తెచ్చిన పార్టీ పండగ, మా అస్తి అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన పార్టీ పండుగ, మేము తెలంగాణ ఒళ్ళము అనేసి గల్లా ఎత్తి ఎగిరేలా విధంగా చెప్పిన పార్టీ పండగ కాబట్టి మా ఇంటి నుంచి ప్రతి ఒక్కరు చొప్పున కదులుతాము అని ప్రతి ఒక్కరు అంటున్నారండి.
అంటే కాంగ్రెస్ పార్టీ మీద పదిహేను నెలల కాలంలో వచ్చిన వ్యతిరేకత మీరు చూస్తారు. దాంతోపాటు బాపు కేసీఆర్ మీరే రావాలనే నినాదం విన్నారు.
ఎస్,
ఈ సభ ద్వారా కేసీఆర్ సందేశం కానీ, కేసీఆర్ వ్యూహం కానీ, కేసీఆర్ అడుగు ఎలా ఉండబోతున్నాయి?
కేసీఆర్ గారి సందేశము, కేసీఆర్ గారి వ్యూహము, కేసీఆర్ గారి అడుగు తెలంగాణ కోసమే, తెలంగాణ ప్రాంతం కోసం, తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం, తెలంగాణ అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగానే ఉంటది. ప్రతి తెలంగాణ పౌరుడు ఈ పదహారు నెలలల్లా అలవి కాని హామీలిచ్చి ఆరు గ్యారంటీలన్నీ నాలుగు వందల ఇరవై హామీలని అరచేతిలో వైకుంఠాన్ని చూపించారు అధికారంలోకి రావడానికి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ రాజ్యం కాదు, రాక్షస పాలన రాజ్యం ఏలుతుంది. ప్రజా పాలన అన్నారు, ప్రజాకంటక పాలన రాజ్యమేలింది. పంటలెండినాయి, తాగడానికి నీళ్లు లేవు, సాగుకు నీళ్లు లేవు. ఈ పాలన అద్దురో నాయన, మళ్ళా కేసీఆరే రావాలే నాయన అనేసి ప్రతి పల్లె పట్నం కోరుకుంటుంది.
అంటే పూర్తి స్థాయిలో ఫైనల్ గా ఈ సభకు సంబంధించిన ఏర్పాట్లు చూశారు, దాంతోపాటు లక్షలాదిగా మంది తరలి వస్తున్నారు, అన్ని కూడా చూశారు. అంటే ఇక్కడున్న భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ గుండెలలో రైళ్లు ఏమైనా పరిగెత్తించే సభ అనుకోవచ్చా?
అంటే ఆల్రెడీ కేసీఆర్ గారు గుండెలల్ల రైళ్లు ఆనాడు తెలంగాణ ఉద్యమంలోనే పరిగెత్తిచ్చిండ్రు. ఏ తెలంగాణ రాదు ఇయ్యరు అన్నుళ్ళ చేతనే జై తెలంగాణ అనిపించిర్రు. ప్రతి ఒక్కరిని జై తెలంగాణ అనే విధంగా చేసిండ్రు. రెండు జాతీయ పార్టీలను ముక్కు ముప్పు చెమటలు మూడు చెరల నీళ్లు తాగించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చే విధంగా చేసిండ్రు. ఆయన అడుగులేందో ఆయన వ్యూహమేందో రెండు జాతీయ పార్టీలకు తెలుసు. మొన్న రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లల్లా కేసీఆర్ గారు గనక అధికారంలోకి వస్తే మా జాతీయ పార్టీల ఉనికి ఉండది అనే ఉద్దేశంతోటే రెండు జాతీయ పార్టీలు ఏకమయ్యి మరి కేసీఆర్ గారిని ఓడించడం జరిగింది.
మనం చూస్తున్నాం, ప్రత్యక్షంగా చూస్తున్నాము, పరోక్షంగా చూస్తున్నాం. నాకెనిమిది నీకెనిమిది అని పంచుకున్నారు ఎంపీ ఎన్నికలల్లా. మనకు గుండు సున్నా ఇచ్చిర్రు. ఆ గుండు సున్నాతోటే తెలంగాణ యావత్ ప్రజానికానికి తెలిసిపోయింది, బీజేపీ తోటి తెలంగాణకు ఊదు గాలది పీరులేవది, కాంగ్రెస్ తోటి అచ్చేది లేదు సచ్చేది లేదు. ఈ జ జాతీయ పార్టీలను నమ్ముకుంటే మనం నడి సముద్రంలో మునిగినట్టే. మళ్ళా మన ప్రాంతీయ పార్టీ, మన అస్తిత్వ కోసం నిలబడ్డ పార్టీ కేసీఆర్ గారు ఇక్కడ ఏలాలే, ఇక్కడ ఏలుడు మళ్ళా దేశంలో కూడా ఏలాలే అని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ అనుకుంటున్నారు. పంజాబ్లో కానివ్వండి, మహారాష్ట్రలో కానివ్వండి, బాపుకు కేసీఆర్ గారికి వచ్చిన ఆదరణ చూసి తట్టుకోలేకనే కేసీఆర్ గారిని ఇక్కడ ఓడించడం జరిగింది. ఓడించడం కూడా ఒక అందుకు మంచిదే అయిందండి. అంటే నిజమేందో అబద్ధమేందో ప్రజలు తెలుసుకున్నారు, మంచేందో చెడేందో తెలుసుకున్నారు, మళ్ళీ మంచే కావాలి అనుకుంటున్నారు.
Right, thank you అండి, wish all the best.
Okay, thank you.
చూసారు కదా, మొత్తానికి సభా ప్రాంగణానికి సంబంధించి ఇరవై లక్షల పైచిలకు వస్తారంటూ కూడా చెప్పిన పరిస్థితి. సో ఫైనల్ గా వీరు ఏర్పాట్లు ఎంత మేరకు ప్రజలకు సౌకర్యంగా మారబోతున్నాయి, సభ ఏ విధంగా సక్సెస్ కాబోతుందో మనం వేచి చూద్దాం.